నమస్తే, N9TV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. 2 ఏళ్ల పాటు కఠోర శ్రమతోనే తాను విశాఖపట్నం నుంచి కాకినాడ వరకు 150 కిలోమీటర్ల సముద్రాన్ని 7 రోజుల్లో ఈదిన రికార్డు సాధించానని వండర్ ఉమెన్ గోలి శ్యామల అన్నారు. Rotary Club of Rajahmundry icon Samrajya the Silver Kingdom Shri Radhakrishna Kalakshetra Aki media సంయుక్త ఆధ్వర్యంలో శనివారం స్థానిక పాత సోమాలమ్మ గుడి వీధిలో గల ఐకాన్ రైస్ బిల్డింగ్స్ వద్ద సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. తెలుగుదనం ఉట్టిపడేలా సాంప్రదాయబద్ధంగా ఉత్సవాలను నిర్వహించారు. 5 ఏళ్లలోపు పిల్లలకు భోగిపళ్ళు వెండితో తయారు చేసినవి వేశారు. 70 మందితో జానపదం గాన నృత్యాలతో గొబ్బెమ్మలు ఏర్పాటు చేసి భోగి మంట వేశారు. తన కృషితో వండర్ విమెన్గా నిలిచిన శ్యామలను సత్కరించుకోవడం ఆనందదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో గ్రంథి రాజా, కార్యదర్శి ఉదయగిరి సురేష్, కోశాధికారి దేవి, సంయుక్త కార్యదర్శి వంశీ, దావూద్, వెంకన్నబాబు, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
మరి రీసెంట్గా ఇటు వైజాగ్ నుంచి కాకినాడ వరకు కూడా మరి తయారీ అటువంటి వ్యక్తుల్ని కానీ మనందరం కూడా కలిసి ఆ తల్లిని వేదిక మీదకి తీసుకొచ్చి సన్మానించడం జరుగుద్ది.
నిత్యరామార్చన, నిత్యరామార్చన. చాణక్య.
ఇచ్చుడు ఇచ్చుడు.
వాయిస్ అది పంపించారు.
స్టేజ్ పై శ్యామల గారితో పాటు వారి నాన్నటుదలగా ఈ సాహసం చేయడానికి స్ఫూర్తి ఆడపిల్ల పుట్టిందిగా రావాలి అన్నట్టు ఆయన.
వండర్ వరల్డ్, అద్భుతమైన సాహసి. మరి ఈరోజు మహిళల్లోనే ఒక స్ఫూర్తిదాయకాన్ని, ధైర్యాన్ని నింపుతాకి తనదైన జీవితంలో ఒక అద్భుతాన్ని చేయాలనే ఆలోచనతో ఆవిడ వెళ్ళటం ఈ మహిళా లోకానికి ఎంతో స్ఫూర్తిదాయకం అని చెప్పి ఈ సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం తెలుపుతుంది. ఆ మహాతల్లిని కన్నా ఆ మహాతల్లికి కూడా రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ హృదయపూర్వకంగా పాదాభినందనలు తెలుసుకుంటుంది. ముందుకు వచ్చాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మరి సన్నాయి మేళాలతో, ఆనంద దోళాలతో
ఇచ్చేయండి, మిమ్మంటే అన్ని ఇచ్చేయండి.
ఉన్నారో వీరందరూ కూడా ప్రత్యేకత ఏంటంటే ఎవరైనా ఏదైనా సాధించారు అంటే ఫస్ట్ గా మొదటగా సన్మానం చేసేది వాళ్ళేనండి. ముందు రోటరీ క్లబ్ ఆఫ్ ఐకాన్స్ కి గట్టిగా కొట్టాలి. ఎందుకంటే మనం భారతదేశ యాత్ర చేసి రాగానే మొట్టమొదటిగా గుర్తించి వెంటనే మన ఐకాన్స్ వల్లే ఫస్ట్ ఇచ్చేసారు. అలాగే మనకి ఇప్పుడు కూడా మన గోలి శ్యామల గారిని తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ తరపున ఈ రాజమహేంద్రవరం పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అటు విలేకరుల సోదరులందరికీ కూడా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్ర ఐకాన్స్ అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తుంది. అది నేను కొత్తగా ఈరోజు ఏం చెప్పక్కర్లేదు. అందులో భాగంగా మరి సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్ అనే వెండి వ్యాపారాన్ని కూడా రొటేరియన్స్ అందరం కలిపి స్టార్ట్ చేస్తాం జరిగింది. అది దేదీప్యమానంగా ఎదరికి వెళ్తుంది. మరి అదే గ్రౌండ్లో ఈరోజు సంక్రాంతి సంబరాలను జరుపుతాం జరుగుతుంది. ఈ సంబరాల్లో ఉదయం భోగిమంటలు, అలాగే గొబ్బెమ్మల మరి జానపద గీతాలు, నృత్యాలు, అలాగే సంవత్సరం లోపు నుంచి పిల్లల్ని 5 సంవత్సరాల వరకు ఉన్న పిల్లలందరికీ కూడా భోగిపళ్ళు పోసే ఏర్పాటుని శాస్త్రీయ పద్ధతితో, సన్నాయి మానాలతో, మరి వేద పట్టణాలతో చక్కగా కార్యక్రమాన్ని నెరవేర్చి అటు సాంప్రదాయానికి ఇటు ఆయుర ఆరోగ్యాలకి ఆశీస్సులు ఇచ్చే కార్యక్రమంగా దీన్ని ఐకాన్స్ టేకప్ చేసింది. దీనికి వెన్నుదండుగా ఉండి మరి ఈ రోజు జరిగిన కార్యక్రమంలో మాకు మరి శ్రీ రాధాకృష్ణ కళాక్షేత్రం నుంచి మరి డాక్టర్ నారాయణరావు గారి యొక్క సహకారం, అలాగే మరి అక్కి మీడియా మరి సిరి నుంచి కూడా మాకు సహకారం లభించింది. అలాగే ఈ కార్యక్రమాన్ని మా యొక్క రోటరీ క్లబ్లో ఉన్న రొటేరియన్ మహిళా నెంబర్స్ టేకప్ చేయటం జరిగింది. మరి అద్భుతంగా జరుగుతుంది ఇప్పుడు అది. మరి ఈ కార్యక్రమం ద్వారా మేము తెలిపేది ఏంటంటే, కళలకు నిలయమైన ఈ ప్రాంతం అంతా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని, ఇది ప్రతి చోట చేసి మన యొక్క జీవనాధారమైన పాడి పంటలకి మనం అభినందనలు తెలవాల్సిన అవసరం ఉంది. ఎంతో కష్టించి రైతు తన యొక్క పంటని ఈ సమాజానికి అందిస్తున్నాడు. అటువంటి పంట సిరి సంపదలతో మన అందరికీ అందించాలని, ఆ భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని ఈ పెద్ద పండగని మొట్టమొదటిగా మరి రాజమహేంద్రవరం ఐకాన్స్ కార్యక్రమంగా ఈరోజు సామ్రాజ్యం దగ్గర చేస్తాం జరుగుతుంది. మరి ఈరోజు ప్రత్యేకత కూడా మరికొన్ని మాటల్లో మన క్లబ్ అధ్యక్షులు మా ఇమ్మని వెంకట్ గారు మరి ఒక రెండు మాటలు చెప్తారు.
చార్టర్ ప్రెసిడెంట్ గారు ఆల్రెడీ మీకు ఎంత ఎక్స్ప్లెయిన్ చేశారు. దీంట్లో వారికి ఎక్స్టెన్షన్గా చెప్తున్నానంటే పిల్లలందరికీ కూడా మేము వెండి రేగిపళ్ళు తయారు చేయించామండి. ఒక్కొక్క పిల్లవాడికి కానీ పాపకి కానీ బాబుకి కానీ నాలుగేసి వెండి రేగిపళ్ళు ఇచ్చామండి. వాళ్ళకి ఎప్పుడు జీవితాంతం గుర్తుండేలాగా వాళ్ళు ఫస్ట్ ఇది పోసాం మేము. అదే మా క్లబ్ని అలాగే మా సామ్రాజ్యాన్ని వాళ్ళ జీవితాంతం గుర్తుంచుకునేలాగా మేము చేస్తున్నామండి ఇది. At the same time second time ఇవాళ ఈ పండగ సందర్భంగా గోలి శ్యామలా గారు ఎవరైతే వైజాగ్ నుంచి కాకినాడ దాకా 150 కిలోమీటర్ల సముద్రంలో ఈదారో వారిని స్పెషల్గా ఫెలిసిటేట్ చేస్తున్నామండి. వారు కూడా వచ్చారు ఈ కార్యక్రమానికి. ఈ కార్యక్రమానికి వారే ముఖ్య అతిథి మాకు. సో వారిని ఫెలిసిటేట్ చేస్తున్నామండి. Thank you.
అందరికీ
శ్యామల, రాజమండ్రి రోటరీ క్లబ్ వారు ఆర్గనైజ్ చేస్తున్న ఈ సంబరాలకి అటెండ్ అయ్యాను ఈరోజు. నిజంగానే ఈ రోజే సంక్రాంతి జరుగుతున్న ఫీలింగ్ వచ్చింది. ప్రతిదీ కూడా ఎక్కడ కూడా మర్చిపోకుండా ప్రతి సంప్రదాయాన్ని మళ్ళీ రీక్రియేట్ చేస్తున్నారు వీళ్ళు, అందరికీ గుర్తు చేస్తున్నారు. అండ్ భోగి పళ్ళు నిజంగానే అది ఒక చిన్న మెమరీని ప్రతి వాళ్ళకి అందజేస్తున్నారు. నిజంగానే చాలా సంతోషంగా ఉంది. సరే, ఇంకేం చెప్పాలి, అంటే ఇంకా నేను ఫిక్స్ చేసుకోలేదు.
మీ ఎక్స్పీరియన్స్
మొన్న విశాఖపట్నం నుంచి కాకినాడ వరకు 150 కిలోమీటర్స్ 7 డేస్లో నేను కంప్లీట్ చేశాను. అది నిజంగానే వరల్డ్లోనే ఒక 2-3 పీపుల్ మాత్రం క్రాస్ చేశారు. నేను పుట్టిన గడ్డని చరిత్రలో చూడాలి అని, వరల్డ్ అంతా గుర్తించాలని, ఆంధ్రప్రదేశ్ ఒక హిస్టరీలో నిలబడాలన్న ఉద్దేశంతో నేను ఈ ఫీట్ చేయడం జరిగింది. సో దీనికి నిజంగానే చాలా హార్డ్ వర్క్ చేశాను. హార్డ్ వర్క్ ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వదు. మేబీ విజయం రావటం ఆలస్యం అవుతుందేమో. 2 years struggle అయ్యాను ఈ స్విమ్ చేయడానికి. సో దానికి అందరూ సపోర్ట్ చేశారు.
సో ఇప్పుడు సామ్రాజ్య
సంతోషంగా ఉందండి. అంటే ఎవరికైనా కూడా చిన్న గుర్తింపు కావాలి. సో అట్లీస్ట్ మాకు వీళ్ళ నుంచి ఒక, అంటే వాళ్ళ అమ్మాయిగా ఫీల్ అయ్యే కదా నన్ను ఇంతవరకు ఇన్వైట్ చేశారు. ఆ ఉద్దేశంతోనే నేను కూడా ఇంత దూరం ట్రావెల్ చేసి వచ్చాను. చాలా చాలా సంతోషంగా ఉంది.
మీరు.